గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. 1వ తారీఖు october 2025 నుండి 15వ తారీఖు october 2025 వరకు కూడా ఈ పక్షంలో అంటే ఈ 15 రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే 9వ తారీఖు అక్టోబర్ 9వ తారీఖున అట్ల తద్ది వచ్చింది. ఖచ్చితంగా ప్రతి స్త్రీ కూడా ఇంట్లో అట్ల తద్ది వ్రతాన్ని చేస్తారు. అయితే ఆ రోజు వచ్చే పెద్ద సమస్య ఏంటంటే పూజారులు దొరకకపోవడం, పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం, ఇతర దేశాల్లో ఉండేవారు కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే అట్ల తద్ది వ్రత విధానాన్ని మీకు వీడియోగా తయారు చేసి పూజా విధానాన్ని, కథని అంతటిని కూడా దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు యూట్యూబ్లో పెట్టడం జరిగింది. కాబట్టి మీరు అట్ల తద్ది వ్రత విధానం పూజా తెలుగు అని ఇలాగ ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ అని యూట్యూబ్లో కొట్టినట్లయితే మేము చేయించినటువంటి అట్ల తద్ది వ్రతం వస్తుంది. చక్కగా ఆ పూజను ఎదురుగుండా పెట్టుకుని చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఇక ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన ఫలితాలే కనపడుతున్నాయి. అన్ని రకాలుగాను కూడా మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి. ముఖ్యంగా సుఖాన్ని భోగాన్ని అనుభవించగలుగుతారు. ఇష్టమైన వ్యక్తులతో కలుస్తారు. అలాగే ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకుని ముఖ్యమైనటువంటి పనులను కూడా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే విద్యలో కానీ, వ్యవహారంలో కానీ, లేదా చేసే పనులలో కానీ ప్రత్యేక శ్రద్ధ పెడతారని చెప్పచ్చు. విద్యార్థులు కూడా తల్లిదండ్రులతోటి, కాలేజీలో అధ్యాపకులతోటి మంచి సఖ్యత ఏర్పడుతుంది. స్త్రీలకు కూడా సౌందర్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మనోవేదన చాలా శాతం తగ్గుతుంది. కొన్ని ప్రయోగాత్మకంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకోవడం కానీ, ప్రయోగాలు చేయడం కానీ చేస్తారు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించడానికి చాలా ఎక్కువగా కృషి చేసే అవకాశాలు కనపడుతున్నాయి. శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి కృషి చేస్తారు. అలాగే ఎంతటి కష్టాన్నైనా సరే తట్టుకుని విజయాన్ని పొందడానికి ప్రయత్నం చేయగలుగుతారని చెప్పచ్చు. చక్కని వాక్పటిమ, వాక్సిద్ధి కనపడుతోంది. అందరినీ ఆకట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు మీ మాట తీరుతోటి. అయితే కాస్త ఒంటరిగా ఉండడము, సొంతంగా ఆలోచించడము, నిర్ణయాలు తీసుకోవడం చేయగలుగుతారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటే మాత్రం ఈ యొక్క 15 రోజులు చక్కని విజయం కనపడుతోంది. ఇంకా దాంపత్య జీవితంలో కూడా సఖ్యత కనపడుతోందని చెప్పొచ్చు. విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. అలాగే మీరు అనుకున్న రీతిలో మీ అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేయగలుగుతారు. దుబారా ఖర్చులు తగ్గించుకోవడము, ముఖ్యమైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయడము, గృహాలు, భూములు కొనుగోలు చేయడం కలిసి వస్తుంది. వ్యాపారాల ద్వారా పెట్టుబడులు పెట్టాలన్నా, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా, లేదా ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, ఫ్యాక్టరీ పెట్టాలనుకున్నా, కంపెనీలు పెట్టాలనుకున్నా మీకు రుణ సహాయం లభిస్తుంది. ప్రభుత్వ అనుమతులు లభిస్తాయి. నిరుద్యోగులు కూడా ఆపద్ధర్మ ఉద్యోగాలతో పాటుగా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మీ స్థాయి పెరుగుతుంది. ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి. మానసిక ప్రశాంతత కనపడుతోంది. ఇష్టమైన వాళ్ళతో శారీరక కలయికలు, శారీరక భోగాలు కూడా అనుభవించే అవకాశాలు కనపడుతున్నాయి. భూముల యందు, గృహాల యందు, బంగారం యందు ఫిక్స్డ్ డిపాజిట్లోను పెట్టినటువంటి పెట్టుబడులన్నీ కూడా మీకు వృద్ధి అవుతాయి. షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు మాత్రం ఒకసారి జాతకంలో బలం ఉందా లేదో చూపించుకోవాలి. ఇక వ్యాపారాల ద్వారా కొత్త విషయాలు, కొత్త మెళకువలు నేర్చుకోగలుగుతారని చెప్పచ్చు. కుటుంబంలో ఉండే సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబంలో వ్యక్తులతో ప్రేమానురాగ ఆప్యాయతలు బాగా పెరుగుతాయి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగాభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, స్థాన మార్పులు, ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి.
ఇంకా వివాహం కాని స్త్రీ పురుషులందరికీ కూడా వివాహ యోగ్యత, వివాహం విషయంలో ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, ప్రేమ వివాహాలు జరగడము, ఇంట్లో మీ ప్రేమకి అంగీకారం తెలపడం జరిగే అవకాశాలు ఉన్నాయి. పిల్లలు అంటే సంతానం కలగడానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక ట్రీట్మెంట్ చేయించుకోవడం కానీ, పూజలు చేయించుకోవడం కానీ చేసుకుని వాటికి పరిహారాలు చేసుకుని తద్వారా సంతానానికి కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య అనుమానాలు తగ్గుతాయి, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా వినూతన రీతిలో మీ యొక్క సినిమా, టీవీ రంగాల్లో మీరు ప్రదర్శన కనపడుతుంది. అందరూ మిమ్మల్ని మెచ్చుకోగలుగుతారు. మీరు అనుకున్నది సాధించడానికి కూడా బాగా కఠినంగా శ్రమిస్తారని చెప్పొచ్చు. నూతన గృహాలు లభించే అవకాశం కనపడుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. లావాదేవీలన్నీ సజావుగా సాగేలా చేస్తారు. మొండి బకాయిలు వసూలు చేసుకోవడానికి కృషి చేస్తారు. అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వారికి చక్కని అవకాశాలు రాబోతున్నాయి. మీరు సంపాదించినటువంటి డబ్బులు కూడా మీకోసమే కాకుండా ఇతరుల కోసము, ప్రేమించిన వాళ్ళ కోసము, కుటుంబం కోసం ఖర్చు పెట్టే ప్రయత్నం చేయగలుగుతారు. కాకపోతే అంతర్గత శత్రువులు కానీ నరదిష్టి కానీ బాగా పెరిగిపోతుంది, జాగ్రత్త. అయితే వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించాలి తప్పని ఎక్కువ పెరుగుతుంది మీకు. అయితే వాహన సౌఖ్యం కనపడుతుంది. ప్రేమ విషయాల్లో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రేమికుల మధ్య రిలేషన్ నిలబడుతుంది. లేదా అవతల వాళ్ళతో మీకు బాగా కలయికలు కనపడుతున్నాయి. మీ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. వ్యవసాయదారులకి పంట లాభాలు, ఆదాయ లాభాలు, చక్కని వనరులు సమకూరే అవకాశం కనపడుతుంది. విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరగడమే కాదు, చదువు యొక్క విలువ తెలుసుకుంటారు. తోటి స్నేహితులతో చక్కగా చదువుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. నేర్చుకున్న విద్యని చక్కగా జ్ఞానం కోసము లేదా భవిష్యత్తు గురించి బాగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు, నిర్ణయించుకోవడానికి ప్రయత్నం చేస్తారు, ఆలోచన మార్చుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క మన్నన పొందగలుగుతారు. ఉద్యోగ కార్యాలయంలో సమస్యలు పరిష్కారాలు అవుతాయి. ఉద్యోగ అభివృద్ధి, ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి. స్త్రీలకి దేవతారాధన చేయడము, పూజాది కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనడంతో పాటుగా చక్కని నడవడిక, చక్కని మాట తీరువు అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయగలుగుతారు. కుటుంబ కలహాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల ద్వారా మంచి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా వ్యాపారంలో ఎక్కువ లాభాలు పొందగలిగేటటువంటి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. ధన నష్టం నుంచి భర్తీ అవ్వగలుగుతుందని చెప్పొచ్చు. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.